స్ట్రెచ్. కింద కాలు లేపద్దు సార్, కింద కాలు లేపద్దు, స్ట్రెచ్ చేయండి పైన. ఓకే, ఎక్సేల్. చేతులు కింద దించుకోండి, గాలి తీసుకోండి. Stretch, exhale, inhale. 5, 6, 7, 8, 9, 10, 4, 5, 6, 7, 8.
ఇకనైనా మారాలన్నా చైతన్య స్ఫూర్తి ఇకనైనా రావాలన్నా, ఇకనైనా మారాలన్నా చైతన్య స్ఫూర్తి ఇకనైనా రావాలన్నా, ప్రతి మనిషి ఒక ఋషిగా మారాలి, యోగంలో సుఖశాంతులు తేవాలి, ధర్మార్థ కామాలకు అర్థాలే మార్చేస్తే ప్రగతికి ఇక మార్గం.
Okay sir, leg change. Observation. Varshini రెడీగా ఉండి ఇక్కడ రా. అందరు రైట్ సైడ్. త్రికోణాసన్, స్ట్రైట్గా త్రికోణాసన్. బ్రీతింగ్ బాగా లాగి వదలండి. Super sir. గుండెకు, మెదడుకు, ఊపిరితిత్తులకు బ్లడ్. 1, 2, 1, 2, 1, 1, 2, 1, 2, 1, up, down, 1.
సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూసరాంఘ్రి పీఠ భూభుజంగరాజమాలయా నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధుశేఖ.
జీవితంలో చాలా ముఖ్యమైనది. భారతదేశం ప్రపంచానికి ఆధ్యాత్మిక గురువు. మరి గౌరవ ప్రధానమంత్రి గారు జూన్ 21 నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనము ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. యోగా వలన ఇది దాదాపు 5000 సంవత్సరాలుగా మరి మనము భారతదేశము పాటిస్తుంది. ఈ యోగాని మనము ప్రతిరోజు చేయడం వలన మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా మనకు జబ్బుల నుండి కూడా మనము దూరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఇంకా విశ్వవ్యాప్తం చేయాల్సిన అవసరం ఉంది. మరి ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి ఇది యోగా ప్రతిరోజు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే డ్రగ్స్ అనేది మహమ్మారి ఉందో దాన్ని దూరం కావడానికి మరి యోగా డైలీ మనము 2 అవర్స్ చేస్తే డెఫినెట్గా మనలో నూతన ఉత్తేజం కలుగుతుంది, మనకు ఎటువంటి జబ్బులు రాకుండా కూడా ఉంటుంది. కాబట్టి మనకు పురాణ కాలం నుండి ఈ మెడిసిన్స్ ఇవన్నీ లేనప్పుడు సహజమైన పద్ధతుల ద్వారా మన బాడీని 100% ఫిట్గా ఉంచుకునే ఉత్తమమైన మార్గము. కాబట్టి మరి ఒకసారి సింగరేణి వ్యాప్తంగా గౌరవ chairman and managing director Shri N Balaram గారి ఆదేశం ప్రకారము మరి అన్ని ఏరియాలలో ఈరోజు 16 తారీఖు నుండి 21 తారీఖు వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము.